ఇస్తాను కూడా. Definitely I will crack this suspension soon, hence don't waste my valuable time valuable time అని పెట్టాడు. నేను మెసేజ్ పెట్టాను, నీకు మనీ కావాలి అందుకే నువ్వు సార్ పైన పెడుతున్నావు. అమ్మ చూడండి, నేను పెట్టిన మెసేజ్ ఇటువైపు ఉంది.
Can you show this side? Cameras are for, for you.
Soon truth will come out, wait and see. నాకు ఇచ్చిన వార్నింగ్స్. నన్ను క్రిస్టియన్, అతను క్రిస్టియన్ అండి బేసిక్గా, నేను నేను ప్యూర్గా హిందూ, నేను ఫస్ట్ నుంచి హిందూనే. ఆయన క్రిస్టియన్లోకి రమ్మని రమ్మని ఎప్పుడు అంటే నా ఉద్యోగం రాకముందుకు నేను ప్యూర్ హిందూ, ఎందుకంటే నాకు నాకు చిన్నప్పటి నుంచి నేను పెరిగిన వాతావరణం అలాంటిది కాబట్టి నేను హిందూ బిలీవ్లో ఉన్నా, నేను అలాగే ఉన్నాను. నేను క్రిస్టియన్లోకి మార్చాలని నీ ట్రయింగ్ అని నేను పెట్టాను. నేను జాబ్ చేయకుండా నీ దగ్గర బెగ్గర్లాగా ఉండాలని నీ కోరిక అని నేను పెట్టాను. నాకు గ్రీన్ పెన్ ఉందని నీకు కోపం, మీకు కోపం అని పెట్టాను. ఓకే ప్రూవ్ that అన్నాడు. అంటే ఈ చాటింగ్. If you pay, ఇది దగ్గరికి వచ్చి తీసుకోవాలి sir. If you pay thirty crores I may leave you, but not ముసలోడు సుభాష్ డాక్టర్. డాక్టర్ అంటే నాకు నాకు చూసుకున్న personal doctor, it's for sure.
Stress చేయండి.
తర్వాత నా బిడ్డ గురించి మాట్లాడతాడు. I'm planning to completely get rid of your you and kids. I'm demanding for ten crores as compensation for the damage you did to my life. How much you are ready to pay? If all leave my life, I want to start new life. I know you must definitely discuss all with these Subhash and etcetera. I'm tried in the life because of your mental behaviour. నా బిహేవియర్ గురించి చెప్తున్నారు ఆయన. I know you will earn lot of wealth with Subhash. That is up to you and I don't care also. You you all get rid of for my life అని పెట్టాడు. సరే, if you submit that I know what to do and how to put your life in trouble. ఇది మదన్ మోహన్ చేసిన చాటింగ్. నేను మళ్ళీ మాట్లాడతాను ఈ యొక్క ఈ యొక్క విషయము. If you submit that I know what to do and how to put your life in trouble. నీ లైఫ్ టోటల్గా ఓపెన్ చేస్తా. I open to the public about illegal baby. I don't know who is the father, whether Vijayasai Reddy, Pothireddy Subhash and doctor criminal force, criminal role అంట. ఇక్కడ ఇల్లీగల్ బేబీ అని రాశారు సార్. అండ్ కొంతమంది మీడియా వాళ్ళు కూడా అక్రమ సంతానం అని రాశారు. Then how can you people are decide that is అక్రమ సంతానం? The honourable honourable dist high courts clearly mentioned it in any relationship like adultery or any living relationship, ఒక ఒక బేబీ కానీ ఉంటే ఆ బేబీ లెజిటిమేట్ చైల్డ్ అవుతుంది. జడ్జిమెంట్స్ ఉన్నాయి సార్. మీరు మీరు అక్రమ బేబీ అని ఎలా అంటారు? అతను అతను అంటే మీరు ఎలా అంటారు? మీకు తెలుసు కదా, you people know కదా. ఆ బేబీ ఒక ఒక బిడ్డకి చంటి బిడ్డ, ఆ పిల్లోడు మదర్ ఊమ్లో ఉన్నప్పటి నుంచే, అంటే తల్లి పొట్టలో ఉన్నప్పటి నుంచే రైట్స్ వస్తాయి. అందుకే కదా అబార్షన్ చేసుకుంటే చాలా క్రిమినల్ కేసెస్ ఫైల్ చేస్తారు.
అంటే ఈ లెక్క ప్రకారంగా నేను నేను కడుపులో ఉన్నప్పుడు బేబీని చంపేయాలి అతని ఉద్దేశం ప్రకారం. ఎలా మీరు ఎలా హెచ్ఎంటీవీ హెచ్ఎంటీవీ కాదు మహా న్యూస్ ఎలా చెప్తారు? ఏం తప్పు చేసింది నా బిడ్డ మీకు? చైల్డ్ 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 రైట్స్ లేవా అతనికి? ఎందుకు అలా చేశారు? ఆయన blackmailing. I will go before media on you Vijayasai Reddy, Subhash and doctor. You submit that and I submit this to your office. Okay, నా నాకు చెప్పాడు, నన్ను బెదిరించాడు. నేను నేను నా పిల్లల కోసం అడిగాను. రోజు రోజీ రోలి వాళ్ళకి ఏమైనా అయితే నేను నిన్ను వదిలిపెట్టాను, గుర్తుపెట్టుకొని నేను వార్న్ చేశాను. అమ్మో రోజీ రోలి వాళ్ళ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నావు, ఇప్పుడు నీవు ఆ ఇల్లీగల్ బేబీని వదిలేసి వదిలేసేటట్లు కనిపిస్తున్నావు నన్ను నన్ను కౌంటర్ వేశాడు. అంత భోగం ప్రేమ నువ్వు చూపించవద్దు, ఇప్పుడు నీవు ఆ ఇల్లీగల్ బేబీని వదిలిపెట్టే వరకు నేను వదిలిపెట్టాను, గుర్తుపెట్టుకో. నాకు ఇచ్చిన వార్నింగ్ ఇది. I'm sorry say this, కానీ మీకు చెప్పాలి. ఆ పిల్లలంజా కొడుకు చంపు, ఇది మూడు సార్లు నాలుగు సార్లు పెట్టాడు. నా పిల్లలకి తమ్ముడు అని చెప్పావో నీ అంతు చూస్తా చూడు, వాడిని చంపుతావో ఆరు వదిలించుకుంటావో నీ ఇష్టం. ఇది ఐదు సార్లు పెట్టాడు. ఇది ఇది చూడండి. Settle thirty settle thirty C R settle thirty C R ten C R fixed deposit to each of my daughters and ten C R to me. నేను నేను పెట్టానండి, ఆస్క్ త్రూ కోర్ట్ అని నేను పెట్టాను. అతను డబ్బులు అడిగినప్పుడు ఆస్క్ త్రూ కోర్ట్ అని పెట్టాను. So now it is over. ఆయన నన్ను ఏం హరాస్ చేస్తున్నాడో ఏంటో ఓవర్. ఇప్పుడు నేను సుభాష్తోనే ఉన్నాను అనడానికి మీకు ఇది ఒక ప్రూఫ్. ఇది రీసెంట్గా బాబుకి ఒక ఫోటో షూట్ చేయించాం మేము.
కొద్ది కింద కొద్ది డౌన్ చేయండి. ఇంకోసారి చూపించండి మేడం, ఇంకొంచెం
ఇది బేబీకి ఫోటో షూట్ చేయిస్తాం కదా అది. అండ్ ఇంకా బర్త్డే పార్టీ అండ్ మా అత్తమ్మ వాళ్ళు అందరం కలిసి బేబీకి నేమ్ సెరమనీ, తర్వాత ఫుడ్ ఫీడింగ్ అన్నీ చేసినాము. అది ఓకే, అది నేను చూపిస్తాను.
ఇది ఇచ్చేసి.
మేమిద్దరము కోర్టులో ఫైల్ చేస్తున్నాం కదా. ఇదిగోండి మ్యూచువల్ మ్యూచువల్ డైవర్స్ ఫైల్ చేసిన కాపీ. మా అడ్వకేట్ గారు సతీష్ కుమార్ గారు, విశాఖపట్నంలో ఉంటారు ఆయన. మీరు కావాలంటే మీరు ఆయనతో కూడా మాట్లాడవచ్చు, whether we file or not. And number numbering కూడా అయింది, ఆ నంబర్ కూడా చెప్తాను నేను మీకు కావాలి అంటే.
ఎప్పుడు ఫైల్ చేశారు మేడం అది?
This is sir ఏప్రిల్లో సార్, ఏప్రిల్లో ఫైల్ చేసాము.
ఏ ఇయర్ అది?
ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏప్రిల్లో mutual divorce. For mutual divorce కూడా ఆయన వన్ సిఆర్ నన్ను డిమాండ్ చేశాడు. నా దగ్గర అంత లేవని కూడా చెప్పినాను. నా దగ్గర నుంచి ప్రామిసరీ నోట్ కూడా రాయించుకున్నాడు.
దానికి ముందు
Face value అండి ఆ ప్రామిసరీ నోట్.
టూ ఇయర్స్ కదా sir, promissory note face value two years, fifty fifty lakhs rupees.
ఇది దానికి ముందు విడాకుల ముందు మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ రాసుకున్నాం.
విడాకుల ముందు మా మేము అడ్వకేట్ దగ్గర ఫైల్ చేసాము. అప్పుడు ఒక ఎంఓయూ రాసుకున్నాం. ఈ ఎంఓయూలో ఈ ఎంఓయూలో క్లియర్గా నా దగ్గర నుంచి సైన్ తీసుకున్నాడు. బేబీ నా బేబీ కాదు, నువ్వు సెకండ్ పార్టీ అంటే ఎవరైతే వేరే పార్టీతో నువ్వు బేబీని కన్నావు అని రాయించుకున్నాడు. నేను రాశాను, ఎందుకంటే నేను తప్పు చేసి చేయలేదు కాబట్టి నేను ఒప్పుకొని నిజం రాశాను ఇందులో. తర్వాత కారు గురించి మాట్లాడాడు. కారు కూడా at the time of order decree అప్పుడు నేను ఇస్తానని చెప్పాను, అది కూడా రాశాడు. తర్వాత పిల్లల జ్యుడిషియల్ కస్టడీ గురించి రాశాడు. ఒక పాప అతను, ఒక పాప నేను చూసుకునేలాగా ఫైనాన్షియల్ అసిస్టెన్స్. కానీ ఇద్దరు కవల పిల్లలు కాబట్టి విడగొట్టలేము కాబట్టి ఇద్దరిని ఒక చోట పెట్టాలి. నా డిమాండ్ అదే ఉండే ఆయన దగ్గర. నేను డిమాండ్ చేసిందల్లా పిల్లల కోసమే, ఒక్కటే ఒక్కటి వాళ్ళిద్దరు కూడా ఒకే చోట ఉండాలని డిమాండ్ చేశాను. ఇక్కడ రాశారు, therefore the total listed above points has to be fulfilled by the said two parties. ఈ ఈ రెండిటి వల్ల నువ్వు మ్యూచువల్ డైవర్స్కి నేను వస్తున్నాను, మనం మ్యారేజ్ డిజాల్వ్ చేస్తున్నాము, నువ్వు నువ్వు నీ నీ ఇష్టం వచ్చిన లైఫ్లో నువ్వు ఉండ నేను రాశాను, నీ నీ పర్సనల్ లైఫ్ని నువ్వు చూసుకొని ఆయన రాశారు. ఇంకా నేను ఏం చేశాను మీరు ఒకసారి చెప్పాలి. ఎందుకంటే సార్
మిమ్మల్ని టార్చర్ చేశారని, సెక్షువల్ హెరాస్మెంట్ ఇదంతా చేశారు అంటున్నారు కదా, దాని గురించి కంప్లైంట్ ఏం చేయలేదా మీరు మదన్ మోహన్ మీద?
చేశాను చేశాను నేను మదన్ మోహన్ పైన ఇది కాదు సార్ ఇక్కడ ఉన్నాయి. ఇందులో నేను ఇంకొకరి భార్య అని తెలిసిన తర్వాత, ఇంకొక బిడ్డకి తల్లి అని తెలిసిన తర్వాత కూడా అతను విజయవాడకు వచ్చినప్పుడు నన్ను హోటల్కి రా హోటల్కి రా నాతో సెక్స్ సెక్స్ పార్టిసిపేట్ చేయి, అది కూడా ఉంది, అది కూడా ఉంది.
ఎప్పుడు చేశారండి కంప్లైంట్?
నేను నా డిపార్ట్మెంట్కి వెళ్ళొచ్చిన తర్వాత చెప్పాను, వెళ్ళాను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను,
గవర్నర్ ప్రకటించారు.
నన్ను మెంటల్గా హెరాస్ చేస్తున్నారు అని చేసి చెప్పాను. ఇంత ఇంత మొత్తంలో ఇదంతా స్టోరీ నేను కోర్టు ద్వారా వెళ్ళుండొచ్చు నన్ను ఇంత, ఎందుకంటే నేను కూడా ఒక లీగల్గా ఒక అడ్వకేట్ని, నా నా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ బిఏఎల్ఎల్బి. సో అందుగురించి నేను నేను ఎందుకు అతని మీద క్రిమినల్ కేసు ఎప్పుడు ఫైల్ చేయలేదంటే నాకు ఆల్రెడీ విడాకుల పత్రం రాసి ఇచ్చేసినాడు. ఎందుకు రాసి ఇచ్చేసినాడంటే four ninety eight section four ninety eight it's a criminal offence for matrimonial ఇష్యూస్లో మీకు అందరికీ కూడా తెలిసింది. అది కనుక ఒకసారి ఫైల్ అయిపోతే ఎట్టి పరిస్థితుల్లో పాస్పోర్ట్ రాదు, ఎట్టి పరిస్థితుల్లో వీసా కూడా రాదు. కాబట్టి ఆయన ముందుకు వచ్చి ఆయన రాసి ఇచ్చినాడు, ఎందుకంటే ఆయన అమెరికా పోవాలి కాబట్టి. ఈ అమెరికాకు పోయింది కూడా ట్రూగా ఇల్లీగల్. అది నేను కంపల్సరీ సెంట్రల్ గవర్నమెంట్కి నేను కూడా లెటర్ పెడతాను. ఎలా పోయినారు? ఇండియన్ గవర్నమెంట్ ఒక మనిషి మీద రెండు కోట్లు పెడుతుంది ఇన్వెస్ట్మెంట్ పెట్టి చదివించి పంపిస్తుంది. పోయి చదువుకొని వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇక్కడ వచ్చి ఆ రెండేళ్ళు ఉద్యోగం చేయాలి. అది ఓన్లీ బిలో పావర్టీ లైన్కి, మనలాగా గవర్నమెంట్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి కాదు.
నన్ను ఇంత హెరాస్మెంట్ చేస్తున్నాడు, ఇంకా మెంటల్ హెరాస్మెంట్, ఫిజికల్ హెరాస్మెంట్ అడుగుతా ఉన్నాను. నన్ను కొట్టి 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 నా ఒళ్ళు బొద్దు పడిపోయింది అతను చేసిన చేష్టలకి. నేను ఇంకా లా చదువుతాను అప్పటికే, కడుపుతున్నప్పుడు కూడా కొట్టాడు. ఇంకేంది నేను అతనితో ఎందుకు ఉండాలి? కడుపుతున్నప్పుడే చెప్పినా నేను మా వాళ్ళందరికీ, నా నేను ఉండనంటే ఉండను, మీకోసము పిల్లలు ఉండే వరకు నా బాధ్యత కాబట్టి నేను ఉంటాను. ఎందుకంటే ఇంత పొట్ట అండి, ఇంత పొట్ట కవల పిల్లలంటే నా స్ట్రెచ్ మార్క్స్ ఇక్కడి వరకు ఉంటాయి తెలుసా మీకు? అరే ఏంటి ఎట్లా మాట్లాడతారండి అసలు, ఎలా ఇది సాధ్యం? విజయసాయి రెడ్డి సార్ ఎంత పెద్ద మనిషి ఆయన, అరే ఆయన వయసుకి నా వయసు కన్నా తేడా లేదా కనీసం? మహా న్యూస్ అన్నిసార్లు అన్నిసార్లు ఆయన పేరు పెట్టి రాస్తా ఉన్నారు. అసలు నేను ఇక్కడే ఉన్నా, లోకల్లోనే ఉన్నా, సస్పెన్షన్ ఆర్డర్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నారు ఎక్కడ పోకూడదని. నేను కమిషన్కి మెసేజ్ పెట్టినా, సార్ బిడ్డల్ని చూసుకునేదానికి పోవాలి సార్ అనేసి నేను మెసేజ్ పెట్టిపోతా. అరగంట పర్మిషన్ అయినా సార్కి మెసేజ్ పెడతా నేను. సస్పెన్షన్లో కూడా నేను సార్కి పర్మిషన్ అడిగి నాకు మెసేజ్ పెట్టినా. అంత అన్నిసార్లు అలా ఒక పెద్ద ఆయన గురించి రాస్తా ఉన్నారు కదా మీరు, రాసేటప్పుడన్నా కనీసం వయసు గుర్తు రాలేదా మీకు? అరే నేను మాట్లాడితే తప్ప ఇంకెవరితో మాట్లాడాలి మేము? ఓన్లీ లేడీ ఆఫీసర్స్తోనే మాట్లాడాలి ఒక రూల్ పెట్టండి. గవర్నమెంట్ ఆఫీసర్స్ అసలు మాట్లాడకూడదని కాన్స్టిట్యూషన్లోనే అమెండ్ చేయండి. పోనీ ఒక గవర్నమెంట్ ఆఫీసర్ మాట్లాడకూడదా? ఎంతసేపు మదన్ మోహన్ చెప్పాడు బాగుంది, ఎందుకంటే ముందు వెళ్ళి అలా అన్నాడు, ఎక్స్ వై జెడ్ ఇంతమందితో అంటా ఉన్నాడే. నేను అలా ఎలా, నేను నేను మనిషినండి, ఉమెన్ని, ఇష్టపూర్వకంగా నేను ఒక ఒక మనిషితో ట్రావెల్ చేసే హక్కు నాకుంది. నా ప్రైవసీ రైట్స్ అన్నీ మీరు తీసుకుపోయి ఈరోజు పరిచేసుకున్నారు ఇష్టం వచ్చినట్లుగా. నేను చావాలా? నేను చచ్చు, నా చావుకి కారణం ఎవరైతే ఎలిగేషన్స్ వేశారో వాళ్ళే అవుతారు, నా బిడ్డలకి వాళ్ళే రెస్పాన్సిబుల్ అవుతారు. ఎందుకంటే బ్రతకడం ఇంకా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఫ్రెండ్స్, జాబ్లో చాలా అంటే చాలా చామింగ్గా పనిచేసేదాన్ని. అందరూ ఎంప్లాయీస్ కూడా నేను వెళ్తున్నానన్నా కూడా ఏ రికార్డ్ చూస్తుందో ఏంటో అనే భయంతో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇంకే ఆఫీసర్స్ ముందు వర్క్ చేయాలి నేను? ఉద్యోగం కూడా వదిలేసి వెళ్ళిపోవాలి. గవర్నమెంట్ ఉన్న ఏ గవర్నమెంట్ అన్నా రానియండి, గవర్నమెంట్ ఆఫీసర్కి సంబంధం ఉండదు. ఇప్పుడు మళ్ళీ రీఇన్స్టేట్ చేస్తారు, మళ్ళీ నేను ఒక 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 దగ్గరికి ఆఫీసర్గా పోవాలి, అక్కడ లోకల్ పర్సన్స్ చెప్పింది చేయాలి కదా నేను. లేదు లేదు నేను మీకు చెయ్యను అని అంటామా మేము? నేను రిక్రూట్ బై the గవర్నమెంట్గా, అంతేగాని పొలిటికల్ పార్టీస్తో కాదు. అరే నేను ఒక బ్యాక్లాగ్ వేకెన్సీ వచ్చాను, కష్టపడి అంతో ఇంతో నేను కూడా చదువుకునే ఉద్యోగానికి వచ్చాను. ఎంతసేపు ఆంధ్రజ్యోతి పేపర్లో రాసింది ఐదు రోజులు రాశాడండి వరుస పెట్టి. పోనీ నన్ను అడగండి, ఈరోజు నేను ఈరోజు వచ్చాను కదా, ఎన్ని కోట్లు సంపాదించాను అడగండి. ఏమండి ఇంతమంది మీడియా ఉన్నారు, ఇది న్యాయంగా అనిపిస్తుందా మీకు?
ఒక ఆడదాన్ని ఇంతగానో వేధిస్తూ ఉన్నారు. అరే మీకు వరుస లేదు, ఏజ్ లేదు, ఎవరితో పడితే వాడితో వాడు మాట్లాడుతున్నా కూడా ఒక్కరు ఖండించలేదంటే మీరు? నేను అడుగుతున్నా ఇంతమంది అబ్బాయిల్ని, ఇదే మీ ఇంట్లో ఆడబిడ్డకు ఎవరికో జరిగితే ఊరుకుంటారా?
మేడం, ఎలిగేషన్ పెట్టింది మీ భర్త.
అది ఓకే.
మీ భర్త మీ భర్త పెట్టిన లెటరు కంప్లైంట్ ఆధారంగానే వార్తలు. ఇందులో మీడియా వాళ్ళు సొంతగా మదన్ మోహన్ గారిని మీడియా వాళ్ళకి ఎవరికి పరిచయం కాదు, మీ గురించి కూడా ఎవరికి అంత తెలియాలనే విషయం లేదు. సో ఇందులో మీడియా చేసిన తప్పు ఏంటంటే ఆయన కంప్లైంట్ పెట్టాడు దేవాదాయ శాఖ వెళ్ళి ఆ కమిషనర్ గారికి. ఆయన ఆయన కంటెంట్ని చెప్తే ఎలా తప్పవుతుందండి? ఇప్పుడు మీ విజయసాయి రెడ్డి గారు మంచివాడు, ఆయన పెద్ద ఆయన అంటున్నారు, మీరు కరెక్టే, ఓకే, మీరు చెప్పుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ఇందులో మీడియా తప్పు ఏంటండి? ఇందులో మీడియా ఏం వక్రీకరించింది? అందులో ఏమన్నా విషయాన్ని వక్రీకరించిందా వక్రీకరించిందా ఏమన్నా విషయం చెప్పండి.
అవును, వక్రీకరించడం నేను మాట్లాడతాను. నేను ఇక్కడ లోకల్లోనే ఉన్నాను. ఒక ఎలిగేషన్ వచ్చినప్పుడు మీకు మినిమం అన్నా మినిమంలో రైట్ ఉంటుంది. అరే ఒకసారి మాట్లాడదాము, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కదా, ఒక లేడీ కదా. Media, we have a judiciary sir, and Indian Indian government కానీ any government, any state, any కంట్రీకి ఒక జుడిషియరీ సిస్టమ్ ఉంది. ఆ జుడిషియరీ సిస్టంలో ట్రయల్ అనేది జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ పోలీస్ సిస్టమ్ ఉంది, పోలీస్ సిస్టంలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇక్కడ ఇన్వెస్టిగేషన్ అంతా నాకు ఈ ఈ రోజు ఎవరైతే ఎలిగేషన్స్ చేశారో వాళ్ళ మీదే. ఎలిగేషన్ని ఎలిగేషన్లా చూపించలేదు మీరు, కామా చూపించడం వేరు, ఫుల్ స్టాప్ చూపించడం వేరు.
మేడం, రెండు వేల పదహారులో మీరు డైవర్స్ తీసుకున్నారు
One one by one by one one by one ఇప్పుడు ఇప్పుడు ఆ లెటర్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు కదా, డిపార్ట్మెంట్ నుంచి లెటరు కమిషనర్ గారికి ఇచ్చానని అంటున్నారు.
madam. ఇప్పుడు
బయటకి లెటర్ ఎలా వచ్చిందని నేను ఏమైనా తెలుసుకోవచ్చా? నాకు నాకు ఏమన్నా రైట్ ఉందా? అలా అలా వస్తుందా డిపార్ట్మెంట్ నుంచి బయటకి లెటర్? Are Madan Mohan ఏమన్నా మీకు లెటర్ ఇచ్చి ఉన్నాడా?
మేడం, రెండు వేల పదహారులో మీరు డైవర్స్ తీసుకున్నారు, సెటిల్మెంట్ రాసుకుని అని చెప్పన్నారు. ఆ తర్వాత హెరాస్మెంట్ కొనసాగింది మీ మీద. మీ వాట్సాప్ చాట్స్, ఇల్లీగల్ బేబీ అని మీ హస్బెండ్ ఎవరైతే అన్నాడో అతను వాట్సాప్ చాట్స్ లోనే మీరు చేసిన అంశం.
అవును అవును
ఇంత హెరాస్ చేసి మిమ్మల్ని ఇబ్బందులు పెడతా ఉన్నప్పుడు లీగల్ గా అతని పైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఈ రోజు వరకు కూడా మీరు ఏమైనా కంప్లైంట్ చేశారా?
ఏ చేశాను సార్. ఎప్పుడు అంటే ఇన్ని రోజులు నా ఇద్దరు బిడ్డల కోసమే నేను అతన్ని అడుక్కొని అడుక్కొని అడుక్కొని, ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు సార్ నాకు. ఒక బిడ్డలు ఉంటే సరే తీ ఒక షర్ట్ ఒక ప్యాంట్ వేసి వదిలేసి ఉండొచ్చు. ఆ ఇద్దరు ఆడపిల్లల కోసం వద్దు వద్దు నువ్వు ఆగు, ఎందుకంటే నేను నీకు ఎన్నోసార్లు బతిలాడాను, దానికి తోడు నువ్వు ఎన్నో తీసుకున్నావు మా దగ్గర నుంచి అని అడిగిన. ఇప్పటి వరకు ఆయన బయటకు పోలే, ఎప్పుడు కూడా బయటకు పోలే, అన్ని ఒప్పుకొని మ్యూచువల్ డైవర్స్కి వచ్చి సంతకం పెట్టినాడు. ఎప్పుడైతే మరి ఆయన్ని ఎవరు ప్రొవోక్ చేశారో నాకు తెలీదు, వెంటనే డిపార్ట్మెంట్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాడు. Then నా పేషెన్సీ పోయింది సార్. ఇంకా నా బిడ్డలు ఆయన బయట పెట్టాడు అంటే నన్ను పెడితే నా బిడ్డల్ని పెట్టినట్టే, ఇంకా నాకు కూడా మనసు ఇంకా ఎలా ఉంటుంది మీరు ఆలోచించండి. సో that నేను ఇంకా వెళ్ళి ఇమీడియట్గా వెళ్ళాను సార్. రాత్రి పదిన్నరకి దిశ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన నేను నేను లాగిన్ చేసి వచ్చాను నా కంప్లైంట్ని. తర్వాత మరుసటి రోజు పోయి గవర్నర్పేట పిఎస్లో పెట్టినాను, సీఐ గారితో కూడా చెప్పేసి వచ్చిన. ఫోన్ చేశారు, ముందు రోజు కంప్లైంట్ పెట్టున్నాడు, మరుసటి రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ అయినది.
మేడం గారు, ఎస్ఐ గారు అక్కడే నా ముందే నాలుగు సార్లు కాల్ చేసింది, phone switch off switch off.
Subhash అనే ఆయనతో ఎప్పుడు పెళ్ళయింది?
Before మీరు యాక్ట్ చేసినట్లయితే మీకు రక్షణ దొరికేది కదా.
ప్రభుత్వాధికారిగా ప్రభుత్వాధికారిగా ఒక రాజకీయ నాయకుడు అంటే ఒక విజయసాయి రెడ్డి ఆయన పోస్టింగ్స్కి మీరు ఎలా రెస్పాండ్ అవుతారు?
ట్విట్టర్లో సార్ పోస్ట్ చేశారు, సో that నేను సార్కి నేను రిప్లై ఇచ్చున్నాను. మీరు ఏదో కొన్ని పెట్టున్నారంట, అది నేను ఒకసారి నేను చూసుకోలేదు ఇప్పటి వరకు, మళ్ళీ చూసుకుంటాను. నిన్నటి నుంచి కంటిన్యూగా నేను పెట్టకూడదా, మాట్లాడకూడదా
అంటే ప్రభుత్వాధికారిగా
అంటే యాజ్ ఎంప్లాయీగా ఉద్యోగంలో
పొలిటికల్ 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 గా
రాజకీయ పోస్టింగ్స్కి రెస్పాండ్ అవ్వకూడదు కదా.
అంటే ప్రభుత్వ ఉద్యోగం అయితే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ నాకు లేదా?
పెట్టారు
ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది కానీ
ఉంటుందా?
సర్వీస్ రూల్స్ ప్రకారం
మీరు సపోర్ట్ చేయకూడదు కదా.
సర్వీస్ రూల్స్ ప్రకారంగా ఆహాహా సారు అక్కడ ఏదైతే చెప్పున్నారో నేను ఒకసారి మీరు మా అది చదివితే నేను దానికి రిప్లై ఇస్తాను.
రెస్పాండ్ అవ్వకూడదు.
ఫైనల్ కార్డ్ అన్నారు.
ఆల్రెడీ మీ మీ ట్వీట్ కూడా బ్లాక్ చేశారు, ట్వీట్ కూడా ఆపేశారు,
Spinal cord to party, పార్టీకి స్పైనల్ కార్డ్
నేను చూస్తాను, చూస్తా
కూడా ప్రైవేట్లో పెట్టేశారు,
లాంటి వాడు
చూస్తా ఆయన ఆయన అడిగారు కాబట్టి ఒక్కసారి నా ఫోన్ ఒకసారి
మీ ట్వీట్ కూడా ప్రైవేట్లో పెట్టారు.
ఒక గవర్నమెంట్ ఉద్యోగి అయ్యింది, ఒక పార్టీకి సపోర్ట్ గా మీరు ఈ పార్టీకి స్పైనల్ కార్డ్ అనకూడదు కదా, అట్లా ఎట్లా?
చూస్తా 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 చూస్తాను సార్.
మీరు ఒక పర్టికులర్ ఏదైనా సరే
నేను ఒక్కసారి ఇప్పుడే మీ ముందే ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఆహా, రాజకీయ నాయకుల పోస్టింగులకి ప్రభుత్వ అధికారి రెస్పాండ్ అవ్వకూడదు అనేది కూడా మీ దీనిలో ఉంది కదా గైడ్ లైన్స్ లో.
మేబీ నాకు తెలిసి ఉండకపోవచ్చేమో మీరు అన్నది.
మీరు అడ్వకేట్ కదా, మీకు ఏం తెలియకుండా
సరే, మీ సుభాష్ తో సుభాష్ తో మ్యారేజ్ ఎవరి సమక్షంలో అయింది?
తెలిసి ఉండకపోవచ్చు.
అది మదన్ మోహన్ కి తెలియదు అంటారా?
మదన్ మోహన్కి తెలీదండి, తెలీదు, మదన్ మోహన్ తెలీదు.
మేడం, స్టిల్ లీగల్ గా మదన్ మోహన్ గారు మీ హస్బెండే కదండి ఇప్పటికి కూడా.
మా లేదు, నేను మ్యూచువల్ డైవర్స్ ఫైల్ చేసాం కదా సార్ మేము.
ఫైల్ చేస్తే
బట్ అంటే ఇక్కడ అవ్వలేదు కదా,
డైవర్స్ అవ్వలేదు కదా,
We have some judgements sir.
మీరు మీరు advocate, మీరు మీరు అడ్వకేట్ అండి, మీరు అడ్వకేట్. హిందూ హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం
లీగల్ గా తీసుకోలేదు కదా.
మా మ్యారేజ్ మా మా నేను ట్రైబ్ సార్, మా దాంట్లో ఆకు ఒక్కిచ్చి కూడా వదిలించుకుంటాం. మీరు ఒకసారి చూడండి, మీరు వినండి.
అంటే నాకు తెలియదు, హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం
అంటే మేడం మేడం
మాకు హిందూ మ్యారేజ్ సార్, అది నేను ఇప్పుడు నేను మీరు ఏదైతే అన్నారో మా మ్యాట్రిమోనియల్ గురించి, అది కోర్టు ద్వారా వెళ్తాను సార్.
మీరు
నేను కోర్టు ద్వారా ఆన్సర్ చేస్తాను దానికి.
అవును మేడం, ఇప్పుడు మీరు మ్యూచువల్గా మీరు రాసుకున్నారు, ఎంఓఈ రాసుకున్నారు, మళ్ళీ కోర్టులో ఎందుకు ఫైల్ చేశారంటే?
నేను ఇందా నేను చెప్పేటప్పుడే కన్క్లూజన్లో చెప్పాను సార్, కోర్టుకి మ్యూచువల్ ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనేది కూడా చెప్పాను నేను.
కాదు మేడం, మీరు రాజ్యాంగ ప్రకారం మాట్లాడుతున్నారు, మరి డైవర్స్ కూడా ఇప్పుడు రాజ్యాంగ ప్రకారం వెళ్ళాలి కదా, మీ సాంప్రదాయం ప్రకారం వెళ్ళినా కూడా విత్ ఇన్ the పర్మిషన్ టైంలో కోర్టు అప్రోచ్ అవ్వాలి కదా దాన్ని.
అంటే లీగల్గా
రెండు వేల పదహారులో రాసుకున్నాం కదా సార్, రెండు వేల ప రెండు వేల పదహారు డిసెంబర్ ఎండింగ్లో రాసుకున్నాం, అంటే రెండు వేల పదిహేడు నుంచి అనుకోండి.
ఇరవై నాలుగు దాకా ఆగారు.
రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఫ్లై అయినాడు. ఆ రెండేళ్లలో పిల్లలు ఉన్నారు కాబట్టి ఆయన కంపల్సరీ పిల్లలకు చూసుకోవాలి. నేను నేనైతే ఎలాగో కంప్లీట్గా పక్కకే ఉన్నాను, నేనేం ఆయనతో కలిసేం లేను. నేను మీరు మీరు అశోక్ నగర్లో వెళ్ళి ఎంక్వైరీ కూడా చేయొచ్చు. నేను ఆ పీరియడ్లో ఏమన్నా కలిసి ఉంటే మాత్రం అతనితో ఆయన చేయలేదు. నేను దాన్ని ఇప్పుడు సార్ అడిగినట్టుగా డైవర్స్, మ్యూచువల్ డైవర్స్ ఏదైతే అన్నారో దాన్ని నేను కోర్టులో ఛాలెంజ్ చేస్తాను, ఖచ్చితంగా కోర్టులోనే అడుగుతాను నేను.
నెక్స్ట్ రెండోది, మీరు
వాస్తవానికి ఇది అసలు ఎండోమెంట్ కమిషనర్ కి మీ మ్యారేజ్ ఇష్యూకి ఏం సంబంధం? ఆ మదన్ మోహన్ ఎండోమెంట్ కమిషనర్ కి ఎందుకు కంప్లైంట్ రాసినాడు ఒకటి.
ఎస్
కంప్లైంట్ ని ఎండోమెంట్ కమిషనర్ బయట పెట్టారా లేదా అక్కడ స్టాఫ్ బయట పెట్టారా? మీరు ఏమైనా వాళ్ళ మీద కూడా ఏమైనా ఫర్దర్ గా లీగల్ గా ప్రొసీడ్ అవ్వాలనుకున్నారా?
ఎస్ ఎస్ సార్, ఒక డిపార్ట్మెంట్కి, మా డిపార్ట్మెంట్ కాదు సార్ సార్ ఎనీ డిపార్ట్మెంట్కి చాలా టపాస్ వస్తూ ఉంటాయి. ఆ టపాల్స్ అని ఇప్పుడు నా నా ఆఫీస్లో కూడా టపాస్ వచ్చి ఇనిషియల్ వేసేసి పంపిస్తాం. వన్స్ ఒకసారి ఇనిషియల్ వేసిన తర్వాత గవర్నమెంట్ ఆఫీసర్ ఆ టపాని ఎట్టి పరిస్థితులతో బయటకి ఇవ్వం. వాళ్ళకి కావాలి అంటే వాళ్ళు ఒక లెటర్ ద్వారా తీసుకొని దాన్ని స్కాన్ చేసుకొని మళ్ళీ వాళ్ళ కాపీ మాత్రమే ఇస్తాం. కొంతమంది తప్పు రాసినామమ్మ మళ్ళీ ఏంటమ్మా అంటారు. ఇక్కడ ప్యూర్గా నాకు తెలిసి నేను చెప్తా ఉన్నా, ఎందుకంటే ఈరోజు తెలియాలి కాబట్టి. కమిషనర్ గారి దగ్గరికి ఆయన వెళ్ళారంట. కమిషనర్ గారు క్లియర్గా చెప్పారు, ఇది మీ మ్యాట్రిమోనియల్ ఇష్యూ, మీరు కోర్టు కానీ పోలీస్ కానీ ఉంటుంది, మీరు అప్రోచ్ అవ్వండి అని. వెంటనే అతను అడిషనల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళారు. ఆయన విషయం విన్నారో లేదో నాకు తెలీదు, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే రిటర్న్లో ఇవ్వండి అన్నారంట. సో that అందుకే రిటర్న్లో ఇచ్చారనేసేసి నాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. కానీ ఒక ఎవరిచ్చినా సరే డిపార్ట్మెంట్ నుంచి బయటికి పోకూడదు. దాని మీద నేను క్రిమినల్ యాక్షన్ అడుగుతాను. నేను ఖచ్చితంగా సైబర్ క్రైమ్లో నేను అడుగుతాను. ఎందుకంటే ఆ లెటర్ని అలా బయటికి ఇష్యూ చేయడం అనేది ఖచ్చితంగా ఒక అగెనెస్ట్ అది. ఎందుకంటే మీరు అనొచ్చు ఎన్నో వస్తుంటాయి ఆర్డర్ కాపీస్. ఆర్డర్ కాపీ ఎప్పుడు వస్తుందంటే ఆఫ్టర్ డిజిటల్ సైన్. ఒక కమిషనర్ డిజిటల్ సైన్ అయిపోయిన తర్వాతనే ఆర్డర్ కాపీ వస్తుంది. దాన్ని మీకు ఎలాగో మాకంటే ముందు ఎక్కువగా ఆర్డర్స్ తెలిసిపోతూ ఉంటాయి. అది సెకండ్.
లెటర్ అడిషనల్ కమిషనర్ రాసిచ్చారా మేడం?
అడిషనల్ కమిషనర్కి ఇచ్చారని నేను విన్నాను. మరి I don't know whether address commissioner చేస్తారు, కమిషనర్ తీసుకోలేదంట సార్.
commissioner గారు అడ్రస్ ఎట్లా చేశారు?
అడిషనల్ కమిషనర్ గారికి ఇచ్చారని నేను విన్నాను.
అంటే జనరల్గా డిపార్ట్మెంట్ ఇష్యూస్ అయితే బయట రాకూడదు మీరు చెప్పినట్టుగా.
రాకూడదు. ఎస్ సార్, ఎస్.
ఇది ప్రైవేట్ పూర్తిగా పర్సనల్ ఇష్యూ. ఇది పర్సనల్ ఇష్యూ.
ఆయన సార్ ఆయన ఎగ్జాక్ట్లీ ఎస్.
ఆయన ఒక ఏదో విక్టిమ్ లాగానే ఏదో అతను ఇచ్చాడు. అది ఇంతవరకు మనకు తెలియదు, అది విక్టిమో ఏదో కాదు తెలియదు.
ఆహా కాదు సార్, ఆహా ఆయనకు నా మీద ఇష్యూ ఉంటే ఖచ్చితంగా he have a judiciary, he must be approach the judiciary. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ఒక జుడిషియరీలోనే మనం ఫైల్ చేస్తున్నాం, నువ్వు మళ్ళీ అదే పోవాలి కదా, నువ్వు మళ్ళీ ఇదంతా క్రియేట్ చేయలే.
అంటే అక్కడే అక్కడే ఫిర్యాదు చేయడానికి కారణం ఏంటంటే దేవాదాయ శాఖలో.
అది అది నాకు తెలియదు సార్ మరి.
అంటే మీరు ఆ లెటర్ పూర్తిగా చదివితే ఉంది కదండి అది, ఎలాంటి దేవాదాయ శాఖలో ఎథికల్ గా లేదు అమ్మా, అనే అనెథికల్ పర్సన్స్ మీ డిపార్ట్మెంట్లో ఎలా కొనసాగిస్తారని ఇచ్చాడు అతను.
ఎస్, ఆహా అది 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 అడిగినాడు సార్ లాస్ట్లో.
అతను అతను ఆ క్వశ్చన్ చేసింది అది అక్కడ ఎండోమెంట్స్ సంబంధించి
ఆహా లాస్ట్లో లాస్ట్లో అడిగినారు sir. I humbly request the endowments office, uh, please put up inquiry, let me know who is the real father. I'm wondering being such a, a scared and uh, uh, hostic endowment department. Okay, ikkada enquire and let me know who is the father. This is job to the judiciary. The job is by the judiciary. నేను ఒక ఒక నిమిషం నన్ను చదవనీయండి.
కాదు మేడం, మీరు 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 కట్ చేయమాకండి, కట్ చేయమాకండి. అక్కడ అతను ఆ లెటర్లో ఇలాంటి డిపార్ట్మెంట్లో, ఇది ఒక పవిత్రమైన డిపార్ట్మెంట్లో ఒక అనెథికల్ పర్సన్ని ఎలా ఉంచారు అనేది అతను ఎలిగేషన్ చేస్తూ, ఒకవేళ ఇది ఎథికల్ అయినప్పుడు ఆవిడ ఆ తండ్రి కాదంటున్నాడు కదా, ఆ బిడ్డ ఎవరో తేల్చండి అని ఆ ఆస్పెక్ట్ లో పెట్టాడు అతను.
ఇప్పుడు ఎస్ కమిషనర్ గారు దీనికి జ్యూరిస్డిక్షన్ సార్ తేల్చడానికి?
అక్కడ వరకు మీరు మరి ఎథికలా కాదనేది మీరు చెప్పాలి. అది
నేను నేను మీకు అడుగుతున్నాను సార్, కమిషనర్ కారు కాదు కదా, మీరు అడిగారు కాబట్టి
మీరు మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం? మీరు కమిషనర్ అంటే అతను అక్కడ కంటెంట్ అక్కడ కంటెంట్ అక్కడ అలా కనపడుతుంది.
ప్రతి ప్రతి ఒక్కరికి సరే సార్, ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంది ఎవరికైనా వెళ్ళి అడగడానికి.
ఇప్పుడు మీరు రాజ్యాంగం గురించి చెప్పారు, హైకోర్టు జడ్జిమెంట్ల గురించి చెప్పారు, కానీ మీ కుల సంఘం ప్రకారమే మేము డైవర్స్ తీసుకున్నాం అంటున్నారు.
ఎస్, అవును,
అంటే మీరు ఇన్ని రాజ్యాంగం చట్ట ప్రకారం తెలిసిన వాళ్ళు అప్పుడే మ్యూచువల్ అండ్ మ్యూచువల్ డైవర్స్ వేసుకోవచ్చు. మీరు
మేము నేను ఆయనకు రాసి ఇచ్చిన, ఆయన నాకు రాసి ఇచ్చినాడు సార్.
Ma'am
అది
ma'am
మీరు
మనం కోర్టులో.
వెళ్ళవు కదండి రాతలే.
కోర్టులో లీగల్గా తీసుకోవచ్చు.
మ్యూచువల్గా వెళ్ళాలన్నప్పుడు దాన్ని అడ్డుకున్నాడు కదా.
ma'am please present మీ మ్యారేజ్ సిచ్యువే స్టేటస్ కానీ లేకపోతే మీ రిలేషన్షిప్ స్టేటస్ కానీ ఏంటి ma'am?
అవును,
Divorce
మేమిద్దరం divorce.
Apply చేసాడు, apply చేశాడు.
Okay, other other than ma'am?
Mental sir sir మెంటల్గా ఫిజికల్గా ఒక ఓన్లీ నేను ఆల్రెడీ ఇప్పుడు మీకు చూపించాను కదమ్మా, రెండు వేల పదహారు నుంచి నేను నీతో సంసారం చేయడం లేదు కదా అని నేనే మెసేజ్ పెట్టాను దానికి.
Next ma'am?
Next నా పిల్లల కోసమే అతను కంపల్సరీ ఉంటాడు, ఎందుకంటే యాజ్ అ ఫాదర్గా అతని మినిమం నీడ్స్ క్లియర్ చేయాలి అతను.
కాదు మ్యామ్, మీ మీ న్యూ న్యూ బోర్న్ బేబీ గురించి మ్యామ్.
నా న్యూ న్యూ బార్న్ బేబీ నాతో ఉన్నాడు సార్, ప్రజెంట్ నేనే నా దగ్గరే ఉన్నాడు.
ఇంకా రిలేషన్ ఏమీ లేదా మ్యామ్ ఆ బేబీకి సంబంధించి?
ఏం relation? No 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 Madan మోహన్కి నా నా బిడ్డకి ఎలాంటి సంబంధం లేదు. It is very clear.
ఆ బాబుకి మ్యామ్?
నా ఆ బాబుకి తండ్రి పోతిరెడ్డి సుభాష్, ఇది వెరీ క్లియర్.
సుభాష్ మీరు మ్యారేజ్ చేసుకున్నారు అఫీషియల్.
ఎస్ ఎస్ మేమిద్దరం చేసుకున్నాం, అఫీషియల్గా కాదు సార్, మేమిద్దరం ఇష్టపడి చేసుకున్నాం.
ఎవరైనా ఉన్నారా కుటుంబ సభ్యులు సార్?
తర్వాత అత్తమ్మ వాళ్ళందరూ అగ్రి అయ్యారు. ఆ ఫొటోస్ కూడా కావాలంటే లేదు, మేము చేసుకోలేదు రిజిస్ట్రేషన్.
బేబీకి సంబంధించి రిజిస్ట్రేషన్.
నెక్స్ట్ మీరు ఇందాక చాలా చాటింగ్ చేశారు, అబ్యూజింగ్ చాటింగ్ చేశారు నాతో అన్నారు.
అవును,
మీరు కంప్లైంట్ పెట్టారు, ఏ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు? అంటే యాజ్ ఏ ఎంప్లాయీగా మదన్ గారు చేశారని చెప్పారు కాబట్టి.
నేను ఎస్ సి సార్, నేను ఎందుకు సార్ ఇందాక అడిగారు ఎందుకు ముందుకు వెళ్ళలేదంటే కేవలం ఇద్దరు ఆడపిల్లలే సార్. ఆడపిల్లల కోసమే నేను ఈ రోజు వరకు కూడా నేను ఆగాను. ఎప్పుడైతే ఆయన పోయేసేసి డిపా డిపార్ట్మెంట్ లెటర్ పెట్టిన రోజు కూడా నేను ఏం బాధ పోలేదు సార్. నాకు తెలియలే అసలు లెటర్ పెట్టి, నాకు నాకు వార్న్ చేసి వెళ్ళాడు, నేను పోతాను మీ కమిషనర్ మాట్లాడతాను, నీ పరువు తీస్తా అంత తీస్తా అని.